హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my YouTube channel. నేను మీ పద్మ. ఈ రోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, నేనైతే ఈ రోజు దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేయబోతున్నాను. ఎందుకంటే అసలు ఈ ఎండలకి పప్పు పప్పు బెండకాయ పులుసు పడితే అసలు అన్నం సగేయట్లేదు. నైట్ అయితే నేను నీళ్లు పోసుకుని అన్నం తిన్నానండి. నైటే డిసైడ్ అయిపోయినా ఈ రోజు దోసకాయ పచ్చడి చేసుకుని తినాలనేసి. అందుకని నిద్ర లేయంగానే నేను దోసకాయని 1.5 దోసకాయని సన్నగా ముక్కలు ముక్కలు కట్ చేసేసుకున్నాను పచ్చడి కోసము. నెక్స్ట్ వచ్చేసి ఆ పచ్చడికి ఒక 10 పైన ఎండుమిర్చిని అండ్ తెల్ల నువ్వులు, ఒక గుప్పెడు పల్లీలు అండ్ జీలకర్ర, ధనియాలు అయితే తీసుకున్నాను అనమాట. ముందు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసి మనం గుప్పెడు పల్లీలు అయితే అందులో వేసుకొని లైట్ గా ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్ గా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా ధనియాలు అయితే ఇందులో యాడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలి. మాడుకుంటా బాగా లైట్ గా కలుపుకోండి. ఇలా కలిపేసుకోవాలి. తెల్ల నువ్వులు చాలా టేస్ట్ గా ఉంటాయండి, తీగూరలలో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా కలుపుకున్న తర్వాత మన 2 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు. నెక్స్ట్ 3 వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని లైట్ గా ఫ్రై చేసుకొని ఇలా పక్కన తీసి పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా ఓడికి వంటలు పిచ్చి, నేనే వంట చేస్తున్నా, వచ్చేస్తాడు కిచెన్లోకి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి మళ్ళీ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఇందులో కూడా యాడ్ చేసేసుకొని మన దోసకాయని సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకొని లైట్ గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ బాగుంటుంది. పచ్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే లైట్ గా ఫ్రై చేసేస్తాను అనమాట. నేను రోటి పచ్చడి చేస్తానండి, మిక్సీకి అయితే వేయను నెవర్. నేను రోటి పచ్చడి దంచుకుంటా, చాలా టేస్టీగా ఉంటుంది రోట్లో పచ్చడి దంచుకుంటే. మిక్సీకి వేస్తే అసలు క్రీమీ క్రీమీగా అయిపోతుంది, ఏం బాగుంటుంది చెప్పండి. మా వాడు గోల చేస్తున్నాడు కిచెన్లో, వాడు చేయాలంట. నేనైతే ఇలా ఇంక వాడిని ఎత్తుకొని మరీ వంట చేస్తా ఉన్నాను. ఇలా దోసకాయ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట దోసకాయ ముక్కల్ని. నెక్స్ట్ అందులో టమాటాను కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ పైన కొంచెం మంచిగా అనేది ఫ్రై చేసుకోవాలి బాగా టమాటాని. ఇందులోనే మనము ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కరివేపాకు రెబ్బల్ని వేసుకోండి. నెక్స్ట్ నేనైతే కొత్తిమీరని కరివేపాకుని రెండు యాడ్ చేసేసాను, చాలా బాగుంటుందండి.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దోసకాయ పచ్చడి చాలా బాగుంటుంది. మనకు నోరు అవి ఇవి తినేసి కూరలతో అసలు టేస్ట్ లేకుండా బాగుంటుంది కదండి. అలాంటప్పుడు రుచిగా నోటికి మంచిగా పచ్చళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుంది కమ్మగా. అలాగే మన పచ్చడికి అన్ని రెడీ, రోలు కూడా రెడీ, ఇంకా నేను రెడీ. ఇంకా పచ్చడి దంచేద్దామా? ఇంకా ఎండుమిర్చి అలా రోట్లో వేసేసి ఆ టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పునైతే యాడ్ చేసేసి ఇంకా దంచవే మేనత్త కూతురు అని పెట్టేశాను. ఇంకా నా మేనల్లుడు వచ్చాడనమాట పచ్చడి దంచడం కోసము. నువ్వు పచ్చడి దంచాలంటే మన సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పాలని చెప్పాను. ఇంకా హాయ్ చెప్పి మరీ దంచాడు. వాడు చిన్న ఫాస్ట్గా దంచట్లేదన్నమాట. ఇంకా అత్త నేను దంచుతానని కార్తిక్ కూడా వచ్చేసాడు. ఇంక నువ్వు కూడా మన సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పు అల్లుడు అంటే చెప్పాడనమాట. ఇంక వాడు కూడా వాడన్నా స్లో దంచాడు కార్తిక్, భవ్యాన్షు డషా డషా అని దంచుతున్నాడు అనమాట. మంచి ఊపులో ఉన్నాడు. ఇంకా అలా అలా పచ్చడి అయితే దంచేసాము. ఇంక రోలు ఏం చిన్నది, పచ్చడేమో ఇంత అన్నమాట. ఇంకా స్మూత్గా డీల్ చేసి దంచుకోవాలి ఇంక మేము కింద పోకుండా. ఇంకొంచెం కొంచెం ముక్కలు అయితే యాడ్ చేసుకొని పచ్చడి దంచాను నేను. రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మన అవ్వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అందరూ దంచిన దాంట్లోనే కదా, మనం మిక్సీకి వేసి తిప్పితే ఏం టేస్ట్ ఉంటుంది చెప్పండి. నాకు కొంచెం టైం ఉన్నా కూడా నేను రోట్లో వేసి నేను చక్కగా దంచుకుంటానండి, మిక్సీకి అయితే వేయను. ఇప్పుడైతే మీకోసం కష్టపడి రోట్లో వేసి దంచుతున్నాను. నెక్స్ట్ ఎలాగోలాగా పచ్చడి అయితే మేము రెండు విధాలుగా దంచేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా టమోటా, కరివేపాకు అండ్ కొత్తిమీర వేసి ఫ్రై చేసుకున్నాం. చింతపండు వేసుకొని మంచిగా గ్రేవీ లాగా చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి బాగా దంచేస్తున్నాం అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. అసలు నైట్ నేను అన్నం తినలేదండి. ఈ ఎండలకి ఏం కూరలతో తింటాము, బెండకాయ పులుసులో పప్పు పులుసుతో తిని తిని సవసడిపోయింది నాలుక. అందుకనేసి నేను ఈరోజు పచ్చడి చేసుకొని తినాలని డిసైడ్ అయిపోయినాను. ఇంక వేడి వేడి అన్నంలో ఈ దోసకాయ పచ్చడి వేసుకుని తింటే అబ్బా చాలా బాగుంటుంది. మా బుడ్డోడైతే ఏది దొరికితే చేతికి బండి లాగా పెట్టుకుని చేస్తాడు అనమాట. ఇంకా డ్యాన్సులు, డ్రామాలు, లాజిక్లు, మ్యాజిక్లు అన్నీ చేస్తాడు మా వాడు. చూడండి ఎలా ఊగుతున్నాడో. ఇంకా మా వాడు చూడు బుడ్డోళ్ళు అందరూ ఏడే ఉన్నారనమాట. అట్లా ఉంటుంది మా వాడితో. ఇంకా అత్త ఎక్కడ ఉంటే అత్త చుట్టూరు పిల్లలు ఉంటారు అన్నమాట. నా అత్త కూడా అట్లా ఉంటుంది. మన పచ్చడి అయితే కలర్ఫుల్గా 100% రెడీ అయిపోయింది. సాల్ట్ కొంచెం తక్కువైంది, అందుకని మళ్ళీ కల్లుప్పు కొంచెం వేసి టక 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 దంచేసాను అనమాట. నాకైతే చూస్తుంటే నోరు ఊరుతుందండి. మీకు కూడా మీకు చూస్తుంటే నోరు ఊరుతుంటే కామెంట్ చేయండి. ఇంకా ఇలా పచ్చడిని తీసి పెట్టేసుకున్నాము. ఇంక మా ఓడికి ఇలా సన్న ముక్కలు కట్ చేసుకొని పచ్చి ఆనియన్స్ ఇలా పైన వేసుకుంటే చాలా ఇష్టం అన్నమాట. మా పెద్దోడికి భలే తింటాడు వాడు, అందుకని వాడి కోసం ఇలా చేశాను.
నెక్స్ట్ ఇంకా పోపు వేయాలన్నమాట. పోపుకి అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి 3 టేబుల్ స్పూన్, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని అందులో కొన్ని ఆవాలు వేసుకొని చిట్టపట్ట చిట్టపట్టలాడిన తర్వాత, ఏమంటారు, చిటపట చిటపటలాడిన తర్వాత కొంచెం జీలకర్రని యాడ్ చేసుకొని ఆ జీలకర్ర లైట్గా ఫ్రై అయిన తర్వాత 4 ఎండుమిరపకాయలు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని అయితే ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే 4 ఎల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచేసి, తొక్కు తీసి కచ్చాపచ్చాగా దంచుకోండి. దంచి ఇందులో ఈ పోపులో వేసేయాలి. నెక్స్ట్ వచ్చి కొన్ని మినపప్పులు, కొన్ని పచ్చెనపప్పులు ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని లైట్గా అలా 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 గెరటి తీసుకొని అలా అలా ఇలా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు రెబ్బల్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకేమో తర్వాత మన పచ్చడికి పోపు చక్కగా రెడీ అయిపోయింది. మన పచ్చడి కూడా చక్కగా అందంగా రెడీ అయిపోయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి, ఓకే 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 సారీ, ఎల్లుల్లి అవి ఉల్లిపాయలు ఉన్నాయి కదండి కొన్ని, అవి కూడా ఇందులో కొంచెం లైట్గా ఫ్రై చేస్తాను, ఎక్కువ ఫ్రై చేయకూడదు. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మన అందమైన దోసకాయ పచ్చడిని ఈ పోపులో యాడ్ చేసేయాలన్నమాట. యాడ్ చేసుకొని అలా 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 మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఎండకు పచ్చడి దంచలేక నా ఈపు విమానం మాత్రం మోగిపోయేసింది అనమాట. వీడియో మీకు నచ్చితే like, share, subscribe my channel. Bye.